Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మార్కెట్ భారీ ఫాల్. యాక్చువల్లీ నేను ఒక వీడియో రికార్డ్ చేసి పెట్టాను. అది ఒక 13 minutes video actually నేను రికార్డ్ చేసింది. More than 13 minutes video record చేశాను. అన్ఫార్చునేట్లీ అది ఓన్లీ 3 minutes upload అయింది. అది బ్యాలెన్స్ 10 minutes ఎందుకు అప్లోడ్ కాలేదు నాకు తెలియదు. దాంట్లో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. వార్ ఇష్యూకి వస్తే పక్కన పెట్టాను, మన లెవెల్స్ ట్రెండ్ లెవెల్స్ బేస్ చేసుకొని మీరు ఫాలో అవ్వండి అని చెప్పని. అండ్ ట్రెండ్ లెవెల్స్లో మీకు ఆల్రెడీ 25,760 is the level అని నేను ఇచ్చినాను. ఆ లెవెల్లో కానీ కింద కానీ ఉంటే కిందకి వెళ్తుంది, పైన క్రాస్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ 25,960 అండ్ 25,104 అని నేను మీకు ఇచ్చున్నాను దాంట్లో. అది I don't know how 3 minutes మాత్రమే రికార్డ్ అయ్యి తర్వాత ఎలా స్లిప్ అయిందో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే పార్ట్స్ పార్ట్స్గా రికార్డ్ చేస్తున్నాం కాబట్టి డౌన్లోడ్లో ఎక్కడో మిస్టేక్ జరిగినట్టుంది, నా సైడ్ నుంచి మా సైడ్ నుంచి మిస్టేక్ జరిగినట్టుంది. ఈరోజు NIFTY చూడండి, అది భారీగా ఫాల్ ఉంది, చాలా హ్యూజ్ ఫాల్, అన్ఎక్స్పెక్టెడ్ ఫాల్ కదా. ఈరోజు మనం వాచ్ చేస్తే NIFTY ని 25,250 దగ్గర క్లోజ్ అయింది, -546 పాయింట్స్. అది BANKNIFTY ఇంకా ఎక్కువ పడింది. అది BANKNIFTY క్లోజ్ అయింది ఒక స్టేజ్లో -1,200 ఉంది, అది క్లోజ్ అయింది 51,845, -1,000 పాయింట్స్, 1,077 పాయింట్స్ దగ్గర క్లోజ్ అయింది. ఇక్కడ నేను మీకు ఇక్కడ ఈరోజు ఎక్కువ స్టాక్స్ వాటి మీద ఎక్కువ మీకు కాన్సన్ట్రేషన్ ఎక్కువ చెప్పకుండా సింపుల్గా నేను పెట్టిన వీడియోకి కంటిన్యూషన్ నేను ఇవే ట్రెండ్ చార్ట్ పెట్టాను. బ్యాడ్ లక్ అది అప్లోడ్ అవ్వలేదు. అది ఈ ట్రెండ్ చార్ట్ ఎవరైతే మా సబ్స్క్రైబర్స్ ఉంటారో వాళ్ళకి క్లియర్గా తెలుస్తుంది. నేను వాళ్ళకి నిన్న వీడియోలో కూడా చెప్పాను, మీరు టీసీఆర్ చార్ట్ ఓపెన్ చేసి పెట్టుకోండి, NIFTY ది కానీ BANKNIFTY ది కానీ ఏదైనా సరే పక్క పక్కన ఓపెన్ చేశారు. దాన్ని ఓపెన్ చేస్తే మీకు ఇంట్రాడే అండ్ టీసీఆర్ పక్క పక్కన కనిపిస్తుంటాయని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. అది యాక్చువల్లీ చూడండి ఈరోజు ఈ విధంగా ఉంటుంది. టీసీఆర్ చార్ట్ అనేది ఇంట్రాడే చార్ట్ ఇక్కడ మీరు చూస్తున్నది లెఫ్ట్ సైడ్, టీసీఆర్ చార్ట్ వచ్చేది రైట్ సైడ్ చూస్తున్నారు. ఈరోజు జరిగింది చూడండి, 25,452 డౌన్లో ఓపెన్ అయింది కదా, మనకు ఆల్మోస్ట్ 25,792 అంత నిన్న క్లోజింగ్ ఉంటే ఆల్మోస్ట్ నియర్లీ 340 పాయింట్స్ అంత డౌన్లో క్లోజ్ అయింది మనకి, ఓపెన్ అయింది డౌన్లో. అక్కడి నుంచి చాలా ఫాస్ట్గా కిందకి వెళ్ళింది. మన ఈ 25,252 ఓపెన్ అయిన వెంటనే నేను నిన్న వీడియోలో కూడా చెప్పాను, ఓపెన్ అయిన వెంటనే సెల్ చేయొద్దని చెప్పని. ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత చాలా ఫాస్ట్గా బౌన్స్ అయింది. 452 నుంచి ఆల్మోస్ట్ 640 వరకు వచ్చింది. అక్కడి నుంచి ఇమ్మీడియట్లీ సెకండ్ లెవెల్ 25,587 బ్రేక్ అయింది, 25,520 బ్రేక్ అయింది. తర్వాత ఓపెన్ ఎప్పుడైతే బ్రేక్ అయిందో చాలా ఫాస్ట్గా కిందకు వచ్చింది. ఇక్కడ మనం రైట్ సైడ్ వచ్చి చూస్తే మీకు ఇక్కడ చూడండి, రైట్ సైడ్ మీకు TCR level is 26,248, 26,104 is the level, first level, second level, third level is 25,760. ఈ లెవెల్ దగ్గర నుంచి బౌన్స్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పని మనం అనుకున్నాము. యాక్చువల్లీ డౌన్ ఓపెన్ అయ్యి చాలా ఫాస్ట్గా బౌన్స్ అయింది.
కొద్దిసేపు డౌన్ అయింది. విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ minutes లోపల అది పైకి వచ్చేసింది. పైకి వచ్చి వెంటనే మళ్ళీ కిందకు కూడా వచ్చేసింది. చాలా ఫాస్ట్గా కిందకు వచ్చింది. 25,760 అంటే 25,639 is the high. అక్కడి నుంచి ఎప్పుడైతే ఇంటర్నల్ లెవెల్స్ బ్రేక్ అవుతూ వచ్చిందో దాని నెక్స్ట్ లెవెల్ మీరు వాచ్ చేయండి. కింద మేము ఇచ్చున్నాం చూడండి. ఇది ఈ రోజు ఇచ్చింది కాదు, నేను ఒక 3 రోజుల ముందు కూడా వీడియో పెట్టాను, మీరు చెక్ చేసుకోండి. 25,760 బ్రేక్ అయితే 25,250 is the level. ఈ చార్ట్ ఎందుకు మీకు అంత యూస్ఫుల్గా ఉంటుందంటే దీంట్లో ఇంటర్డే అండ్ టీసీఆర్ రెండు ఒకటేసారి మీరు చూస్తూ ఉంటారు కాబట్టి మీకు క్లియర్ గైడెన్స్ ఉంటుంది. 25,760 క్రాస్ కాలేదు కాబట్టి కింద లెవెల్ వచ్చి 25,250. ఈరోజు మీరు లో చెక్ చేసుకుంటే 25,250, 25,230 is the low. And close అయింది, ఎక్కడ క్లోజ్ అయిందంటే ఎగ్జాక్ట్లీ అంటే 225,250 దాని క్లోజింగ్ ఈరోజు 25,250 దగ్గర క్లోజ్ అయింది. అలానే మీరు BANKNIFTY కానీ చెక్ చేసుకుంటే మీరు BANKNIFTY చూసుకోండి, మీరు ఇక్కడ ఓపెన్ అయింది 52,314 దగ్గర ఓపెన్ అయింది. అది భారీ డౌన్లో ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత చూడండి, ఓపెన్ అయిన తర్వాత ఇమీడియట్లీ ఒక 200 పాయింట్స్ వరకు పైనకి పెరిగింది. ఆల్మోస్ట్ 582 వరకు వెళ్ళింది. 300 నుంచి 582 280 పాయింట్స్ పెరిగింది. అక్కడి నుంచి ఇమీడియట్లీ బ్రేక్ అవుతూ వచ్చేది. ఫస్ట్ ఓపెన్ బ్రేక్ అయింది. నేను చాలాసార్లు మీకు చెప్తూ వస్తుంటాను, ఓపెన్ is very key అని చెప్పని నా వీడియోస్ చూసేవాడు 2 ఏళ్ళ నుంచి చూస్తున్న వాళ్ళందరికీ అర్థమవుతుంటుంది. Open break or open cross, ఈ రెండే నేను చెప్తుంటాను ఎక్కువ మీకు. ఎప్పుడైతే ఓపెన్ బ్రేక్ అయిందో చూడండి, మీకు ఆల్మోస్ట్ 11:15 ఆ టైంకి బ్రేక్ అయింది. అక్కడి నుంచి చూడండి ఫస్ట్లోకి రావాలి 52,176, 52,039, 52, 51,876, 51,713. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి 876 దగ్గర, 879 దగ్గర క్లోజ్ అయింది. యావరేజ్ 845. రైట్ సైడ్కి వస్తే మీరు టీసీఆర్ లెవెల్స్ చూడండి, 54,339, 340 is the దాన్ని యాక్చువల్లీ టీసీఆర్. దాని తర్వాత 54,040, తర్వాత దాని కింద 54,741, 53,741, 53,323, 8327. ఇది నేను మొన్న కూడా చెప్తూ వస్తున్నాను ఈ లెవెల్. అది కూడా బ్రేక్ అయితే మీకు 52,271 అని చెప్పి నేను టెలిగ్రామ్ ఛానల్లో కూడా యాక్చువల్లీ పెట్టున్నాను. ఈరోజు కూడా నేను టెలిగ్రామ్ ఛానల్లో మీకు మెన్షన్ చేస్తున్నాను. 50 bank Nifty down side level వచ్చేది మీకు 52,271 నేను ఈ లెవెల్ చెప్పున్నాను మీకు. అది కూడా బ్రేక్ అయింది చూడండి. బ్రేక్ అయిన తర్వాత ఎక్కడ క్లోజ్ అయింది? ఆల్మోస్ట్ 51,845 దగ్గర క్లోజ్ అయింది. ఒకవేళ వచ్చి ఇప్పుడు మనం వాచ్ చేసుకోవాల్సిన లెవెల్ ఏంటి? అప్ సైడ్ వచ్చేది 52,271 for bank Nifty watch చేసుకోవాలి. డౌన్ సైడ్ కానీ పోతే 51,236కి వాచ్ చేసుకోవాల్సి వస్తుంది. అదే NIFTY కానీ అయితే మనకి నెక్స్ట్ లెవెల్ అంటే 25,250 is the key level మీరు వాచ్ చేసుకోవాల్సింది. అది కానీ బ్రేక్ అయితే ఇంకా ఫర్దర్ కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అంటే మ్యాక్సిమం 210 వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అది కూడా కానీ బ్రేక్ అయితే చాలా ఫాస్ట్ కిందకి వెళ్తుంది. లేదు పైకి కానీ వచ్చిందంటే మాత్రం 250 కానీ బ్రేక్ కానీ కాకుండా ఉంటే మాత్రం 25,760 ఏదైతే మనం లెవెల్ చెప్తున్నామో ఆ లెవెల్ వరకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు BANKNIFTY చేసినా NIFTY చేసినా, లేదా మీరు రెండు ట్యాబ్స్లో మీరు బ్రౌజర్లో రెండు ట్యాబ్స్లో ఓపెన్ చేసుకోండి. ఒక దాంట్లో NIFTY TCR chart, intraday TCR chart పక్క పెట్టుకోండి. ఇంకో దాంట్లో BANKNIFTY TCR intraday పెట్టుకోండి. పెట్టుకునేదంటే మీరు దాన్ని చూసుకొని ట్రేడ్ చేసుకోండి. ఎందుకంటే మీకు టీసీఆర్ పక్కన ఉంటుంది కాబట్టి లెవెల్స్ ఆటోమేటిక్లీ పైకి కిందకి తిరుగుతూ ఉంటాయి. మీకు ఈరోజు NIFTY చూడండి, ఓన్లీ 250 వరకే ఉన్నది, ఆల్మోస్ట్ 250 వరకు వచ్చింది. రేపు అది కానీ బ్రేక్ అయింది అనుకోండి, ఇంకో కొత్త లెవెల్ వస్తుంది దాంట్లో మళ్ళీ మనకి. సో అది కిందకి వెళ్తుందా లేదా అనేది రేపు చెక్ చేసుకొని ట్రేడ్ డెసిషన్స్ ఏమైనా ఉంటే దాన్ని అకార్డింగ్లీ మీరు తీసుకోండి. తర్వాత ఇప్పుడు మీరు నెక్స్ట్ మనం డిస్కస్ చేసుకునేది ఈ వెయిటేజ్ స్టాక్స్ గురించి మాట్లాడుకున్నాం. Already all weightage stocks are below TCR, చాలా దూరం వచ్చున్నాయి. అది యాక్చువల్లీ నిన్ననే బౌన్స్ లెవెల్ దగ్గరికి రావాలి, అది ఆల్రెడీ బౌన్స్ లెవెల్ దగ్గరికి వచ్చున్నాయి. ఈరోజు మన ఇంటర్డే చార్ట్ కానీ మీరు అంటే మేము ఇస్తాం కదా మా ఇండెక్స్ చార్ట్, అది కానీ మీరు కానీ చూస్తుంటే మీకు అర్థమవుతుంది. అది సగం బైలో ఉన్నాయి, సగం సెల్లో ఉన్నాయి. అసలు పడుతున్నాయి, పైకి వచ్చేదానికి ట్రై చేస్తున్నాయి, మళ్ళీ పడుతున్నాయి, పైకి వచ్చేదానికి ట్రై చేస్తున్నాయి. అంటే యాక్చువల్లీ ఓపెనింగే మనకు భారీ డౌన్ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత చూడండి మీరు NIFTY కూడా చెక్ చేసుకోండి, పైన ఒక 180 పాయింట్లు పైన, కింద ఒక 180 పాయింట్లు కింద, ఈ రేంజ్లో తిరుగుతూ వస్తుంది. Not that ఒకేసారి 500 ఫ్లాట్గా ఓపెన్ అయ్యి అంతకుముందు సార్ లాగా ఫ్లాట్గా ఓపెన్ అయ్యి కంటిన్యూస్గా ఫాల్ లేదు. ఓపెన్ అయింది, బౌన్స్ అయింది పైకి, మళ్ళీ కిందకి వెళ్ళింది, అక్కడనే సెటిల్ అయింది. ఆల్మోస్ట్ లాస్ట్ మినిట్లో అక్కడే మనకి సెటిల్ అయింది అది NIFTY, BANKNIFTY ఈ రెండు. BANKNIFTY అయితే బాగా పడింది మనకి, మనందరికీ చూస్తూనే ఉన్నాం కదా, fall was very very severe bank NIFTY లో అయితే. మీరు ఇక్కడ వాచ్ చేసుకోవాల్సింది ఈ స్టాక్స్ అన్నీ ఆల్మోస్ట్ నేను ఆల్రెడీ ముందు నుంచి చెప్తూ వస్తున్నా, they are bounce లెవెల్లోనే ఉన్నాయి. ఈవెన్ బౌన్స్ లెవెల్లోనే ఉన్నాయి. అవి రేపు మార్నింగ్ బౌన్స్ అవుతాయా లేదా అనేది మనకు only opening will tell. Open అయిన తర్వాత ఓపెన్ పైకి వెళ్తుందా కిందకి వెళ్తుందా అని చెప్పి. ఎందుకంటే నేను మీకు నిన్న వీడియోలో యాక్చువల్ నేను చెప్పి రికార్డ్ చేసిన దాంట్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్ మార్నింగ్ కూడా అప్ ఉంది. ఈరోజు అది 1726 వరకు వెళ్ళింది. యాక్చువల్లీ 1776 ఓపెనింగ్ అప్ ఉండేది, అదే కొంచెం ప్రొటెక్ట్ చేస్తుంది అనుకున్నా, కానీ అది కూడా బ్రేక్ అయిపోయింది. ఓపెన్ బ్రేక్ అయిపోయింది, 1715 బ్రేక్ అయిపోయి 1682 దగ్గర క్లోజ్ అయింది. ఈరోజు డ్యామేజ్ చేసింది మనకు ICICI bank, HDFC bank and Reliance, TCS, Infy అన్నీ. ఇన్ఫీ ఒకటి కొంచెం ప్రొటెక్ట్ చేసింది, మిగతావన్నీ దారుణంగా పడిపోయినాయి. ఈవెన్ కోటక్ బ్యాంక్ అది down by 56 rupees, Axis bank is down by 50 rupees. ఈ విధంగా టోటల్ భారీగా ఫాల్ ఇండికేట్ చేసింది మన దాంట్లో. సో ఇది మన సిగ్నల్స్ మీరు ఇక్కడ చూస్తున్నారు, ఆల్రెడీ సిగ్నల్స్ చూస్తున్నారు కదా, మన దాంట్లో లైవ్ బైసెల్ సిగ్నల్స్ చూస్తుంటారు కదా, ఆ సిగ్నల్స్ ఈ విధంగా వస్తుంటాయి. ఇంకా లాస్ట్ ఈ live buy options buy sell signals ఎవరైతే మా సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళకి నిజంగా ఇటువంటి ఫాల్, ఇట్లా ఫాల్ డే ఉంటే మాత్రం మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ సబ్స్క్రైబర్స్ మాత్రం లిటరలీ హ్యాపీయెస్ట్ డే వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి ఓపెన్ అవ్వగానే ముందు పుట్స్ వచ్చేస్తాయి ఈరోజు.
న్యాచురల్ లిస్ట్లో ఏది వస్తే అదే కొంటారు. ఎందుకంటే లెఫ్ట్ సైడ్ ఇండెక్స్ ఏమో సెల్ ఉంది, రైట్ సైడ్ ఏమో వాళ్ళకి పుట్స్ కనిపిస్తా ఉన్నాయి, వాళ్ళు హ్యాపీగా పుట్స్ కొనుక్కుంటారు. పుట్ కొనుక్కున్న వాళ్ళందరూ గ్యారంటీగా ఈరోజు మ్యాక్సిమం ప్రాఫిట్ వచ్చి ఉంటుంది అనుకుంటున్నాను నేను, because of మన ఈ signals continuous fall up side కానీ డౌన్ సైడ్ కానీ ఎట్లయినా సరే ఈరోజు ఆప్షన్ బయర్స్కి మాత్రం రీజనబుల్ గుడ్ డే ఉంటుంది. ఆప్షన్ సెల్లర్కి కూడా MMSS చేసిన వాళ్ళు, రేంజ్ బౌండ్ చేసిన వాళ్ళకి ఆ రేంజ్లోనే క్లోజ్ అయింది ఈరోజు NIFTY ఎక్స్పైరీ. ఆ రేంజ్లోనే క్లోజ్ అయింది ఎందుకంటే వాళ్ళు తప్పకుండా బెనిఫిట్ అయింటారని నేను అనుకుంటాను. So subscribe to Market Maddy. రేపు మీరు వాచ్ చేసుకోవాల్సిన లెవెల్ మళ్ళీ చెప్తున్నాను, 25,250 for Nifty. And bank NIFTY కి వచ్చేది 50, బ్యాంక్ NIFTY కి వాచ్ చేసుకోవాల్సింది మనకి 51,864 is the level to watch. మీరు BANKNIFTY వాచ్ చేయండి, 51,864 is the level to watch. దాన్ని వాచ్ చేసుకునేది మీరు ట్రేడ్ డిసిషన్స్ ఏమైనా ఉంటే అకార్డింగ్లీ తీసుకోండి. అండ్ డౌన్ సైడ్ వచ్చేది మీరు 51,236, ఇది కూడా వాచ్ చేసి నోట్ చేసి పెట్టుకోవాల్సి వస్తుంది. మన సబ్స్క్రైబర్స్ అయ్యండి. చార్ట్స్ ఎవరైతే చూస్తున్నారో మీరు రేపు ఎల్లుండి next few days morning open అవ్వగానే మీరు ఓపెన్ అయ్యేదానికి ముందే మీరు ఈ స్టాక్ ట్రెండ్ చార్ట్ అని మీరు ఓపెన్ చేసి పెట్టుకోండి. దాని పేరు కూడా మారుస్తాను, టీసీఆర్ చార్ట్స్ అని పెడతాను, సో that మనకి ఈజీగా అర్థమవుతుందని టీసీఆర్ చార్ట్ అని పెడతాను, మీరు చెక్ చేసుకుంటూ ఉండొచ్చు దాన్ని. సో ఈ చార్ట్ మీరు కానీ వాడితే మాత్రం మీకు చాలా ఈజీగా ట్రెండ్ క్లియర్గా తెలుస్తూ ఉంటుంది and you can easily make some good trading out of it. So subscribe to Market Maddy if are happy with this. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అయ్యండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే, రెన్యూ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. కమింగ్ డేస్ ఇంకా చాలా టఫ్గా ఉంటాయి. మీరు ఇప్పుడు చూస్తున్నది ఓన్లీ ఒక మోస్తరు జెట్ చూస్తున్నారు, ఇంకా చాలా చాలా సమస్యలు వస్తాయి మనకి, అప్స్ అండ్ డౌన్స్ చాలా ఉంటాయి. అటువంటప్పుడు ఓన్లీ మన ప్రోడక్ట్స్ మాత్రమే మీకు గైడెన్స్ ఇవ్వగలవు. Subscribe to Market Maddy. Thank you.